తమేవ Lokashankara నమామి శంకరం గురుం, నమామి శంకరం గురుం, నమామి శంకరం గురుం.
జయ జయ చిన్ముద్రకరే, జయ జయ శృంగాద్రివిహరణవ్యగ్రే, జయ జయ పద్మజజాయే, జయ జయ జగదంబ శారదే సదయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క 33వ జగద్గురువులైన జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారు విరచించిన కమలజ దయితాష్టకం యొక్క అర్థాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాము. క్రితం సంచికలో 5వ శ్లోకం చెప్పుకున్నాము. ఈ భాగంలో మనము 6వ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. మాతస్త్వత్పాదపద్మం న వివిధ కుసుమైః పూజితం జాతు భక్త్యా గాతుం నైవాహమీశే జడమతిరలసస్త్వద్గుణాన్ దివ్యపద్యైః మూకే సేవావిహీనేప్యనుపమకరుణామర్భకేంబేవ కృత్వా విద్యాం శుద్ధాంచ బుద్ధిం కమలజదయితే సత్వరం దేహి మహ్యం అనేది శ్లోకం. దీంట్లో జగద్గురువులు ఏం చెప్తున్నారు అని చెప్పంటే, అమ్మవారితో వారు అంటున్నారు, మాతః ఓ తల్లి, త్వత్పాదపద్మం నీ పాదపద్మము, వివిధ కుసుమైః న జాతు భక్త్యా పూజితం, నేను నీ పాదపద్మాలను ఒక్కసారి కూడా భక్తితో వివిధ పుష్పాలతో పూజించలేదు. అదేవిధంగా గాతుం నైవాహమీశే త్వద్గుణాన్ గాతుం అహం నైవ ఈశే, నీ గుణాలను నేనెప్పుడూ పాడలేదు, నీ సద్గుణాలను నీ దివ్యమైన గుణాలను నేను ఎప్పుడూ సంకీర్తించలేదు, నీ మాహాత్మ్యాన్ని నేను ఎప్పుడు కూడా సంకీర్తించలేదు. ఎందుకు అని చెప్పంటే, జడమతి నా బుద్ధి అత్యంత జడమైనది, పెద్దగా స్పందించదు. అదేవిధంగా అలసహ ఆలస్యము బద్ధకము ఇట్లాంటి లక్షణాలు కలిగిన వాడని నేను కాబట్టి అట్లాంటి నేను నీ పద్యాలను నీ గుణాలను రమణీయమైన పద్యాల ద్వారా నేను పాడజాలను.
అయినప్పటికీ నువ్వు నన్ను రక్షించాలి. ఎందుకంటే దీనికి లోకంలో కూడా ఒక దృష్టాంతం ఉంది. అప్పుడే పుట్టిన ఒక పసిబిడ్డ ఉంటుంది. అప్పుడే ఒక పిల్లవాడు పుట్టాడు, ఒక వారం కూడా లేదు వాడి వయస్సు. వాడు మాట్లాడను లేడు, తల్లికి సేవలు చేయను లేదు. అయినప్పటికీ తల్లి అప్పుడే పుట్టిన ఆ శిశువును ఎంతో ప్రేమతో లాలించి వాడి యోగక్షేమాలను చూసుకొని వాడికి కంటికి రెప్పలాగా కాచుకుని ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మూకే సేవావిహీనేపి అర్భకే, మూకుడు మాట్లాడకుండా సేవావిహీనే, తల్లికి ఏమాత్రం సేవలు చేయకున్న అర్భకుడు, ఒక చిన్న పిల్లవాడు, ఒక శిశువు ఎందు ఎలాగైతే అంబ అనుపమ కరుణాం కరోతి, ఎలాగైతే తల్లి అట్లాంటి పిల్లవాడు ఎందు కూడా ఎంతో ప్రేమను కలిగి ఉంటుందో, అదేవిధంగా నువ్వు కూడా ఓ శారదాంబ, అదేవిధంగా నీవు కూడా నా యందు అపరిమితమైన కరుణను చూపించి నన్ను రక్షించి విద్యాం శుద్ధాంచ బుద్ధిం, శుద్ధమైన విద్యను శుద్ధమైన బుద్ధిని అనుగ్రహించాలి అనేది స్థూలంగా ఈ శ్లోకం యొక్క తాత్పర్యము. అయితే దీంట్లో జగద్గురువులు ఒక మాట అన్నారు, జడమతి అలసహ అహం అని చెప్పి అన్నారు. జడమతి మరియు జడమతిని మరియు అలసుడిని కావడం వల్ల నీ గుణాలను నేను పాడలేను అని చెప్పి అన్నారు. ఇది ఎట్లాంటిదంటే భగవత్పాదులు కూడా వారి శివానంద లహరిలోనూ అదేవిధంగా సౌందర్య లహరిలోనూ వారి గురించి కొన్ని మాటలు చెప్పుకుంటారు. అవి పూర్తిగా అసత్యాలు. ఎలాగంటే పురాణే మంత్రేవా స్తుతి నటన హాస్యేష్వచతురః అని చెప్పి వారు ఒక దగ్గర అంటారు. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః అని చెప్పి వారి గురించి భగవత్పాదులు ఒక మాట చెప్పుకుంటారు. వారికి స్మృతుల యందు, శాస్త్రాల యందు, కవిత్వం యందు ఏమాత్రము నాకు చాతుర్యము లేదు అని చెప్పి భగవత్పాదులు అన్నారు. మనకి భగవత్పాదులతో కూడా పెద్ద పరిచయం ఉండక్కర్లేదు. భగవత్పాదులు ఎట్లాంటి గ్రంథాలు రాశారు, ఆ గ్రంథాల పట్టిక చూస్తే చాలు మనకి తెలుస్తుంది ఈ మాట అసలు పరిపూర్ణంగా అసత్యము అని చెప్పి. మరి భగవత్పాదులు ఎందుకు అసలు భగవత్పాదులకి శృతులు రావు, స్మృతులు రావు అని చెప్పంటే అంతకంటే హాస్యాస్పదమైన మాట ఇంకొకటి ఉండదు. మరి భగవత్పాదులు ఎందుకన్నారు అని చెప్పంటే మన వంటి సామాన్య భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని వారు ఆ మాట అన్నారు. మనలాంటి సామాన్యమైన భక్తులకి మనమేమి గొప్ప గొప్ప వేద పండితులము కాము, అన్ని శాస్త్రాల యొక్క అంతు చూసిన వాళ్ళము కాము, అదేవిధంగా అష్టాదశ పురాణాలను ఆపోషణ పట్టిన వాళ్ళము కాము, అదేవిధంగా సాహిత్యంలో అన్ని కావ్యాలను చదివేసి అత్యంత పటిష్టమైన ప్రౌఢిమ కలిగిన వాళ్ళము కాము. కాబట్టి అట్లాంటి సామాన్యమైన భక్తుడిని దృష్టిలో పెట్టుకొని భగవత్పాదులు ఈ మాట రాశారు.
ఈ జగద్గురువులు కూడా, 33వ జగద్గురువులు కూడా అదే పరంపరలో వచ్చిన వారు కాబట్టి, శంకరుల తర్వాత అభినవ శంకరులు కాబట్టి వారు కూడా అదే మార్గంలో వారు అత్యంత తీక్ష్ణమతులైనప్పటికీ, అత్యంత ధర్మపాలనలో అత్యంత జాగరూకులైనప్పటికీ సామాన్య భక్తుణ్ణి దృష్టిలో పెట్టుకొని జడమతి అలసహ అని చెప్పి అన్నారు. మనందరికీ అట్లాంటి జడమతి ఉండకూడదు, ఆలస్యం ఉండకూడదు అని చెప్పి ఒక సూచన చేయడానికి కూడా జగద్గురువులు ఈ రెండు పదాలు వేశారు అని చెప్పి భావించవచ్చు. దీంట్లో చెప్పబడింది ఏమిటి అని చెప్పంటే, తల్లి నేను నీ పాదాలను దివ్యమైన పుష్పాలతో, వివిధ పుష్పాలతో భక్తితో ఒక్కసారి కూడా అర్చించలేదు. అదేవిధంగా నేను నీ సంకీర్తనను చేయలేదు, అయినప్పటికీ నువ్వు కరుణించాలి అనే మాట ద్వారా వ్యంగ్య మర్యాదతో మనకు ఒక మాట తెలుస్తోంది. అమ్మవారిని భక్తితో పూజించడము, అమ్మవారిని భక్తితో సంకీర్తించడము అమ్మవారి కరుణకు హేతువులు. నిజానికి అమ్మవారి కరుణకు హేతువులు లేవు. అందుకనే మనకి లలితా సహస్రం కూడా చెబుతోంది, అవ్యాజ కరుణామూర్తి అని చెప్పి. అమ్మవారి కరుణకి ఒక వ్యాజం, ఒక కారణం అక్కర్లేదు. ఈ ఫలాని దాన్ని చూసుకొని నేను వీడిని కరుణిస్తాను, ఫలాని దాన్ని గమనించి నేను భక్తుడిని కరుణిస్తాను అనేది అమ్మవారి దగ్గర లేదు. అందరినీ కరుణించడానికి, సకల మానవ శ్రేణిని దరిజేర్చుకోవడానికి అమ్మవారు సిద్ధంగా ఉంది. ఎందుకు అంటే పరమాత్మకి, అది అమ్మవారు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, పరమశివుడు కావచ్చు, గణపతి కావచ్చు, ఆ పరమాత్మ ఎవరి పట్ల వైషమ్యం ఉన్నవాడు కాదు. అందరినీ సమంగా అనుగ్రహించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు పరమాత్మ. మరి అయితే ఈ పూజలెందుకు, ఈ స్తోత్రాలెందుకు అని చెప్పంటే, భగవంతుడు గీతలో చెబుతాడు, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం అని చెప్పి ఒక మాట అంటాడు భగవంతుడు. అంటే ఏమిటి? నేను సమోహం సర్వభూతేషు, నేను అన్ని భూతములయందు సమంగా ప్రవర్తిస్తాను, అన్ని భూతములయందు సమంగా ఉన్నాను, అందరు జీవులయందు సమంగా ఉన్నాను నేను. నమే ద్వేష్యోస్తి న ప్రియః, కొంతమంది జీవుల పట్ల ద్వేషము, కొంతమంది జీవుల పట్ల రాగము అనేది నాకు లేనే లేవు అని చెప్పి అంటాడు భగవంతుడు. ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం, ఎవరైతే నన్ను ప్రీతితో భజిస్తారో నేను వారి పట్ల ఆ అనుగ్రహాన్ని ప్రకటిస్తాను అని చెప్పి. దీనికే చక్కగా భాష్యం రాస్తూ భగవత్పాదులు వ్రాశారు, యథా అగ్ని దూరస్థానాం శీతన్నాపనయతి సమీప ఉపసర్పతాంతు శీతమపనయతి అని చెప్పి ఒక మంచి చక్కని పంక్తి రాశారు.
అగ్నికి అందరు మానవులు సమానమే, అన్ని ప్రాణులు సమానమే అగ్నికి. అయితే ఆ అగ్ని దరి చేరిన వారికి చలి తగ్గుతుంది, అగ్నికి దూరంలో కూర్చున్న వాడికి ఆ చలి తగ్గదు, ఆ చలి అట్లానే వాడిని వేధిస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఆ అగ్నిలాగానే పరమాత్మ ఎప్పటికప్పుడు దరిచేరిన వారిని, తనని ఆశ్రయించిన వారిని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటాడు. వారు దగ్గరికి వస్తే ఆ అనుగ్రహం దొరుకుతుంది, వారు దగ్గరికి రాకపోతే ఆ అనుగ్రహం దొరకదు. కాబట్టి అట్లాంటి కరుణ కలిగిన వాడు భగవంతుడు. అంతేగాని ఆ భక్తుడు ఆశ్రయించాలే కానీ అంతకంటే వేరే హేతువు భగవంతుడు అనుగ్రహించడానికి అక్కర్లేదు. అయితే ఆ భగవంతుడు అనుగ్రహించడానికి మనం ఏం చేయాలి, ఆ దరి చేరడం అంటే ఏమిటి అనేది జగద్గురువులు ఈ శ్లోకంలో మొదటి రెండు పాదాల్లో చెప్పారు. నేను నీ పాదాలను పూజించలేదు, నేను నీ గుణాలను సంకీర్తించలేదు, అయినప్పటికీ కరుణించు అనే మాట చేత వ్యంగ్యమర్యాదతో మనకేం తెలుస్తుంది అని చెప్పంటే, అమ్మవారి పాదాలను పూజించడము, అమ్మవారిని సంకీర్తించడము అమ్మవారి కరుణకు హేతువు. అట్లా చేయనప్పటికీ కూడా అమ్మవారు కరుణించాలి అనేది ఈ శ్లోకంలో చెబుతున్నారు. కానీ అలా చెప్పడంలోనే ఆ పూజించడము, అమ్మవారిని స్తుతించడము రెండూ కూడా దేవి యొక్క, శారదాంబ యొక్క విశేషమైన అనుగ్రహానికి కారణభూతములు అనే విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ జగద్గురువులు వాడిన మాటని మనం జాగ్రత్తగా గమనిస్తే ఎలాగో అలాగా పూజ చేయడం కాదు, జాతు భక్త్యా అని చెప్పి అన్నారు. ఒక్కసారి అమ్మవారి పాదాలను భక్తితో పూజిస్తే చాలు. ఆ భక్తితో పూజిస్తే అది సార్థకమైన పూజ అవుతుంది. మనం చాలామంది చాలా విధాలుగా పూజ చేస్తాము. మనం చాలామందిని లోకంలో కూడా చూస్తుంటాము. పెద్ద పెద్ద ఏర్పాట్లు చేస్తారు, ఎన్నో ద్రవ్యాలను తీసుకొస్తారు, ఎంతో ధనాన్ని వ్యయం చేస్తారు. అయితే ఆ భక్తి ఉందో లేదో అనేది కొన్ని దగ్గరలో మనకి సంశయం వస్తుంటుంది. ఏమీ లేనప్పటికీ కూడా పరమాత్మ పట్ల అకళంకమైన భక్తి కలిగినట్లయితే ఆ పూజ తప్పకుండా సార్థకమవుతుంది అనేది మనకి కుచేలోపాఖ్యానం మొదలైన కథలు చెప్పకనే చెబుతున్నాయి. కాబట్టి అలాగా పరమాత్మ యొక్క పాదాలను పూజించాలి. అందుకనే జగద్గురువులు ఇక్కడ వివిధ కుసుమై జాతు భక్త్యా పూజితం అని చెప్పి అన్నారు. రకరకాల పుష్పాలతో ఒక్కసారి కూడా నిన్ను అర్చించలేదు అని చెప్పి అన్నారు. దీనికి ఇంకో అర్థం కూడా ఉంది. మనకి అభియుక్తోక్తి ఒకటి ఉంది. రకరకాల పువ్వులంటే ఏమిటి అని చెప్పంటే, అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూతదయా శౌచం, ఇట్లా కృపా క్షమాపుష్పం విశేషతః, జపఃపుష్పం తపఃపుష్పం అని చెప్పి ఈ రకంగా రకరకాల సద్గుణాలు పుష్పాలు అని చెప్పి అన్నారు. దయ, సర్వభూత దయ అనేది జపము, తపము, క్షమ, అదేవిధంగా అహింస, ఇవన్నీ పుష్పాలు. హరిప్రీతికరం పరం అని చెప్పి పుష్పాష్టకమిదం హరిప్రీతికరం పరం అని చెప్పి చెప్పారు. ఇట్లాంటి రకరకాల గుణాలు, సద్గుణాలనే పుష్పాలు కలిగితే అప్పుడు అట్లాంటి భక్తుడు చేసిన పూజ తప్పకుండా అమ్మవారికి పరమాత్మకి అపరిమితమైన అనుగ్రహాన్ని కలగజేస్తుంది. ఆ భక్తుడి పట్ల పరమాత్మకి అనుగ్రహం కలుగుతుంది. అందుకనే భగవత్పాదులు అంటారు, ముఖ్యమైనది ఆ మనస్సు భగవంతుడి పట్ల సమర్పించడం. ఎన్ని పుష్పాలు వేశామనేది కాదు, కానీ ఆ మనస్సులో భక్తి ఉందో లేదో అనేది ప్రధానమైనది. అందుకని భగవత్పాదులు అంటారు శివానంద లహరిలో, గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతస్సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనయిహ నజానాతి కిమహో అని చెప్పి, పరమేశ్వర, నీకు పుష్పార్చన చేయడానికి మనుష్యుడు ఎక్కడెక్కడికో గభీరే కాసారే విశతి దట్టమైన చెరువుల్లోకి దిగుతాడు, అక్కడుండే తామర పువ్వులు కోద్దామని చెప్పి. అలాగే విశతి విజనే ఘోర విపినే చీమలు దూరని కారడవిలోకి వెళ్ళి అక్కడెక్కడో మారుమూలల్లో ఉండే పుస్తకాలు పువ్వులు తీసుకొస్తాడు. అలాగే విశాలే శైలేచ భ్రమతి ఎక్కడెక్కడో కొండ ప్రాంతాలనెక్కి కొండ పర్వత శిఖరాలనెక్కి ఆ పర్వత సానువుల మీద ఎక్కడో ఎక్కడో తిరిగి అక్కడెక్కడో ఉండే పుష్పాలను తీసుకొద్దాం అనుకుంటాడు. మనుష్యుడు అనవసరంగా ఇంత ఆయాసపడుతున్నాడు. ఇంత ఎక్కడెక్కడో చెరువుల్లో దిగడం కన్నా, విజనాలైన అరణ్యాల్లో తిరగడం కన్నా, ఉన్నతమైన గిరిశిఖరాలను అధిరోహించడం కన్నా అందుబాటులో ఉన్న పుష్పము ఈ కొండల మీద చెరువుల్లో దొరికే పుష్పాల కంటే ఎన్నో కోట్ల రెట్లు విలువైన పుష్పం ఒకటి ఉంది వాడి దగ్గర. సమర్ప్య ఏకం చేతస్సరసిజం ఉమానాథ భవతే అని చెప్పి వాడి మనస్సు అనే పద్మాన్ని నీకు సమర్పిస్తే సరిపోయేదానికి ఈ మనుష్యుడనేవాడు ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, ఏవేవో తీసుకొస్తున్నాడు, ఎలాగెలాగో ఆ ప్రక్రియల్ని నిర్వహిస్తున్నాడు. కానీ ఈ ఒక్క మనస్సనే పుష్పాన్ని నీకు అర్పించి, మనస్సనే పుష్పాన్ని నీకు అర్పించి సుఖంగా ఉండాలి, ఉండవచ్చు అనే విషయాన్ని ఈ మనుష్యుడికి ఎప్పటికీ తెలుస్తుందో అని చెప్పి భగవత్పాదులు ఈ శ్లోకంలో అన్నారు. ఈ భావాన్నే జగద్గురువులు భక్త్యా అనే ఏకైక పదంలో పెట్టారు. మాతస్త్వత్ పాదపద్మం నవివిధ కుసుమై పూజితం జాతు భక్త్యా. అట్లా అమ్మవారిని పరిపూర్ణంగా మనస్సులో పెట్టుకుని ఆ మనస్సుని అమ్మవారికి పరిపూర్ణంగా అర్పించి ఆ మనస్సులో మనం అనుకున్నట్లుగా ఆ దయ, అహింస మొదలైన సద్గుణాలని నింపుకొని మనస్సులో ఒక్కసారి కూడా అమ్మవారి యొక్క పూజను చేయలేదు. అదేవిధంగా త్వద్గుణాన్ దివ్యపద్యై గాతుం న ఈశే. ఈశే అనేది ఇక్కడ క్రియాపదము, చేయగలను అని చెప్పి అర్థం, శక్తుడను అని చెప్పి అర్థం. నేను నీ పద్యాలను, నీ గుణాలను దివ్యమైన పద్యాల్లో నేను పాడలేదు. ఎందుకంటే మనము అందరికీ కవిత్వ శక్తి ఉండదు. మనం అందరం భగవత్పాదుల్లాగా, అప్పయ్య దీక్షితుల్లాగా, సచ్చిదానంద శివాభినవ భారతి మహాస్వామి వారిలాగా మనం అందరం అప్పటికప్పుడు ఆశువుగా పద్యాలు రాసి, శ్లోకాలు రాసి మనం భగవంతుడిని కీర్తించకపోవచ్చు. కానీ వీరందరూ ఇట్లాంటి పూర్వ మహర్షులు, ఋషులు, ఋషితుల్యులు, ఆచార్య పురుషులు, మహాకవులు వ్రాసిన స్తుతులు ఎన్నో ఉన్నాయి. అవి కూడా దివ్య పద్యాలే. కాబట్టి మనము మన పద్యాలతోనే స్తుతించాలని చెప్పి ఏమీ లేదు. అట్లాంటి మహానుభావులు విరచించిన సాహిత్యాన్ని కూడా, స్తోత్ర వాంగ్మయాన్ని కూడా మనం అమ్మవారి వద్ద పఠించి అట్లాంటి సత్ఫలితాలను పొందవచ్చు. ఎందుకంటే వీరి యొక్క కొన్ని స్తోత్రాల్లో ఆ మంత్రత్వాన్ని వారు కల్పించి ఉన్నారు. ఉదాహరణకి భగవత్పాదులు కళ్యాణ వృష్టిస్తవంలో అమ్మవారి యొక్క లజ్జాబీజాన్ని, ఆ మాయాబీజాన్ని నిక్షిప్తం చేశారు. కాబట్టి దాన్ని పఠించే వారికి ఆ మంత్రజపం యొక్క ఫలితం కొంత సంక్రమించినట్టుగా ఏర్పాటైంది. అదేవిధంగా శివపంచాక్షర నక్షత్రమాలా స్తోత్రంలో 108 సార్లు 27 శ్లోకాలు, ఒక్కొక్క శ్లోకానికి 4 పాదాలు, ప్రతి శ్లోకం చివర నమఃశివాయ, శ్రీమదాత్మనే గుణైక సింధవే నమఃశివాయ, ధామలేశ ధూతకోక బంధవే నమఃశివాయ అని ఈ విధంగా ప్రతి పాదం చివరిలో నమఃశివాయ అనే పంచాక్షరిని నిక్షేపించి ఆ స్తోత్రం చదివిన వారికి 108 ఆ స్తోత్రం చదివిన వారికి 108 సార్లు ఆ శివపంచాక్షరి మంత్రాన్ని జపింపజేసే ఏర్పాటు భగవత్పాదులు ఆ స్తోత్రంలో చేశారు. ఈ రకంగా అట్లాంటి మహాపురుషులు రాసిన స్తోత్రాలు మంత్రాత్మకములైన స్తోత్రాలు కాబట్టి వాటిని పఠించడం వల్ల ఒక విశేషమైన సత్ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అట్లాంటి సత్కవిత్వాన్ని చదివినప్పుడు, అట్లాంటి చక్కని స్తోత్రాలను చదివినప్పుడు మన యొక్క మనస్సు పరిపూర్ణంగా అమ్మవారి మీద లగ్నం అవుతుంది. అందుకని ఇక్కడ జగద్గురువులు దివ్య పద్యైహి అని చెప్పి అన్నారు. ఎంతో చక్కని అందమైన, దివ్యం అంటే ప్రకాశించే పద్యాలు అని చెప్పి అర్థం. ఏవో చెప్పని శ్లోకాలు, ఏవో కొంచెం అట్లాంటి శ్లోకాలు కాకుండా మంచి రసవత్తరమైన శ్లోకాలు, సౌందర్యలహరి, ఆనందలహరి, కనకధార, ఇట్లాంటి అందమైన శ్లోకాలు మనకెన్నో ఉన్నాయి. ఒక్కొక్క శ్లోకాన్ని భావించుకుంటే మన మనస్సు అక్కడ తప్పక లగ్నం అవుతుంది. కాబట్టి అట్లాంటి శ్లోకాల్ని మనం చెప్పుకుండేటప్పుడు మనం అమ్మవారిని కీర్తించాలంటే మనము తప్పకుండా వాటి యొక్క అర్థాన్ని కూడా తెలుసుకోవాలి. వాటిని పఠించడం వల్ల ఒక మంత్రాత్మకమైన శక్తి కలుగుతుంది నిజమే, కానీ వాటి యొక్క అర్థాన్ని తెలుసుకుంటే మన మనస్సుని పరిపూర్ణంగా అక్కడ లయం చేయగలుగుతాము. తద్వారా మనం అనుకున్నట్లుగా అమ్మవారి యందు ఆ భక్తి కలిగి ఆ మనస్సుని మనం అమ్మవారి యందు సమర్పించగలుగుతాము. కాబట్టి అట్లాంటి పద్యాలను కూడా నేను ఎప్పుడూ చదవలేదు. అట్లా మనఃపూర్వకంగా నీకెప్పుడూ పూజ కూడా చేయలేదు.
మనఃపూర్వకంగా అట్లా చక్కని పద్యాలు కూడా నీకు నేను సమర్పించలేదు. అయినప్పటికీ నువ్వు నన్ను రక్షించాలి. ఎందుకంటే మూకే సేవావిహీనేపి అనుపమ కరుణా మర్భకేంబేవ కృత్వా. తల్లి అప్పుడే పుట్టిన బిడ్డను, ఆ చంటి పిల్లాడిని కూడా ఎంతో ప్రేమతో సాకుతూ ఉంటుంది. ఎందుకు ఆ తల్లి ఆ పిల్లవాడిని ఎందుకు రక్షిస్తోంది? ఆ పిల్లవాడిని అంత ప్రేమగా వాడి యొక్క ప్రతి అవసరాన్ని చూసుకుండే బాధ్యత తల్లికి ఎందుకుంది? ఎందుకంటే ఆ పిల్లవాడు మూకుడు, అప్పుడే పుట్టిన పిల్లవాడు తల్లితో ఏం మాట్లాడు, నువ్వు నాకెంతో సేవ చేస్తున్నావమ్మా, నాకెంతో ఉపకారం చేస్తున్నావు, చాలా ధన్యవాదాలు అని చెప్పి వాడు అనలేడు. అసలు తల్లి వాడికి సేవ చేస్తోందని చెప్పి కూడా వాడికి తెలియదు. అదేవిధంగా సేవా విహీనే, పోని వాడు మాట్లాడకపోతే మాట్లాడలేదు, తల్లికి ఏమైనా విశేషంగా సేవలు ఏమైనా చేస్తున్నాడంటే వాడి వల్ల తల్లికి జరిగే ఉపకారం కూడా ఏమీ లేదు, వాడి వల్ల తల్లికి మేలు ఏమీ జరగట్లేదు. వాడున్నాడు, వాడిని చూసుకోవాలి, కానీ వాడి వల్ల తల్లికి జరిగే ఉపకారం అంటూ ఏమీ లేదు. కాబట్టి ఇది తల్లికి చంటి బిడ్డకు ఉండే అనుబంధం. అయినప్పటికీ తల్లి ఆ పిల్లవాడిని ఎంతో ప్రేమతో చూసుకుంటోంది, ఎంతో దయతో చూసుకుంటుంది. కాబట్టి ఓ శారదాంబ, నువ్వు జగత్తుకే జననివి కాబట్టి, జగజ్జననివి కాబట్టి, లోకమాతవు కాబట్టి మేమందరము నీ బిడ్డల్లాంటి వాళ్ళము, నీ బిడ్డలమే. కాబట్టి మేము నిన్ను స్తుతించకపోయినా, మేము నీకు పూజలు చేయకపోయినా కూడా మమ్మల్ని అందరినీ కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది తల్లి అని ఎంతో భక్తితో జగద్గురువులు ఈ శ్లోకంలో మనందరి తరఫున నమస్కరించారు. కాబట్టి ఈ విధంగా మనం అమ్మవారిని అత్యంత వినయముతో వేడుకోవాలి. అమ్మ, నా యథాశక్తి ఇంతేను, నేను ఇంతకంటే నేను నీకు ఏమీ సమర్పించలేను, నా యథాశక్తి చేస్తున్నాను. అయినప్పటికీ దీంతోనే నువ్వు సంతోషించి నువ్వు నాకు నా యోగక్షేమాల్ని చూసుకొని నీ అనుగ్రహాన్ని నాకు కలిగించు అని చెప్పి ప్రార్థించుకోవడము భక్తులందరి బాధ్యత. మన యథాశక్తే భగవంతుడికి సరిపోతుంది. అందుకనే మళ్ళీ గీతలో అంటాడు భగవంతుడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః అని చెప్పి. ఒక పత్రమైనా సరే, ఒక ఆకు అయినా సరే, ఒక పుష్పమైనా సరే, ఒక్క పండైనా సరే, ఒక గుక్కెడు నీళ్ళైనా సరే భక్తుడనేవాడు యథాశక్తిగా భక్తితో అర్పిస్తే నేను దాన్ని తప్పక స్వీకరించి వాడికి సకల శ్రేయస్సులను అనుగ్రహిస్తాను అనేది పరమాత్మ మనందరికీ ఇచ్చిన హామీ. కాబట్టి ఈ పద్యంలో చెప్పినట్టుగా అమ్మవారిని వీలైనంత వరకు పూజించాలి, వీలైనంత వరకు స్తుతించాలి. అయితే అమ్మవారిని పరిపూర్ణంగా సేవించడం మన వల్ల కాదు, అమ్మవారిని పరిపూర్ణంగా స్తుతించడం కూడా మన వల్ల కాదు. అయినప్పటికీ యథాశక్తిగా చేస్తే అమ్మవారు మనల్ని అనుగ్రహించి ఎలాగైతే తల్లి బిడ్డ యొక్క సకల యోగక్షేమాలను చూసుకుంటుందో అమ్మవారు కూడా మనల్ని తప్పకుండా అనుగ్రహించి మన యోగక్షేమాలను వహిస్తుంది అనే విషయాన్ని జగద్గురువుల వారు ఈ శ్లోకంలో చెప్పారు. కాబట్టి మనం ఆ విధంగానే అమ్మవారు మనకి తల్లి, మనం ఆమె యొక్క బిడ్డలము, ఆమెని సేవించుకోవడం మన భాగ్యము, మనల్ని రక్షించుకోవడము అమ్మవారు సంతోషంగా చేసే పని అని విశ్వసించి మనము శారదాంబకు నమస్కరించుకుందాము. ఇక ఈ చివరి రెండు శ్లోకాలు, స్తోత్రంలో ఉండే చివరి రెండు శ్లోకాలు జగద్గురువులు అత్యంత గంభీరంగా ఎన్నో వేదాంత విషయాలను వాటిల్లో పొందుపరచి విరచించారు. వాటి యొక్క వివరాలను, విశేషాలను మనం వచ్చే సంచికల్లో తెలుసుకుందాము. నమఃశంకరాయ.
నమామి శంకరం గురుం.